శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం నవంబర్ 2019 రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నవంబర్ నెలలో ఎలా ఉంటుంది అనేటువంటిది తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలని కలిపి వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి గురుశనులు రెండవ స్థానంలో, అలాగే రాహువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాలు రవి, కుజ, బుధులు వ్యయస్థానంలో, తర్వాత లగ్నంలో సంచారం చేయటం అనేటువంటిది ఈ నవంబర్ రాశి ఫలాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో కొంత శుభాశుభ మిశ్రమ ఫలితాలని సూచించటం అనేటువంటిది జరుగుతోంది. అంటే ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. వ్యాపారస్తులు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను విస్తరింప చేసుకుంటారు. అయినప్పటికీ కూడా ఈ రెండవ స్థానంలో ఉన్నటువంటి శని సంచారం వలన ఇక వీళ్ళకి ఈ మాసంలో ముఖ్యంగా రవి లగ్నంలో సంచరించినప్పుడు వీళ్ళకి కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే ఈ నవంబర్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈఎన్టీ సమస్యలు, అంటే చెవి, ముక్కు, గొంతుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఈ నవంబర్ నెలలో స్పష్టంగా గోచరిస్తోంది. అయితే మనకి ధనమూలమిదం జగత్ అన్నారు. అంటే డబ్బుంటే అన్నీ ఉన్నట్టే. 100 సమస్యలను సునాయాసంగా దాటగలిగేటువంటి స్థితి ధనం మనకి ఇస్తుంది కనుక అటువంటి ధనప్రాప్తి విషయంలో ఈ నెలలో మంచి శుభవార్తలు వింటారు. రుణాల నుంచి, అంటే గతంలో ఎవరైనా రుణాలు చేసినటువంటి వాళ్ళు, అంటే అప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రుణాలని తీర్చుకోగలుగుతారు, మంచి ఆర్థికాభివృద్ధిని సాధించగలుగుతారు. అలాగే మంచి స్థాయిలో వ్యాపారాలు చేస్తున్నటువంటి పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద స్థాయిలో చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈ నవంబర్ నెల మంచి శుభ ఫలితాలని ఇస్తుంది. కానీ ఈ ఆరోగ్య విషయకంగా వచ్చేటప్పటికీ కొద్దిపాటి జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం గోచరిస్తోంది. ఇక సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. అయినప్పటికీ ఈ జ్యేష్ఠ సంతానం విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు మీరు తీసుకోగలుగుతారు. జ్యేష్ఠ సంతానాన్ని వాళ్ళ యొక్క జీవితాన్ని మంచి గాడిలో పెట్టడానికి చక్కటి ప్రణాళికతో కూడినటువంటి జీవితాన్ని వాళ్ళకి ఇవ్వడానికి మీరు మీ తెలివితేటలతో వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వడానికి బేస్మెంట్ అనేటువంటిది ఈ నవంబర్ నెలలో వేయగలుగుతారు. అంటే ఇది స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే గత కొంతకాలంగా ఈ జ్యేష్ఠ సంతానం విషయకంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి నుంచి ఈ నవంబర్ నెలలో ఒక స్పష్టమైన ప్రణాళికతో ఈ జ్యేష్ఠ సంతానాన్ని వాళ్ళ యొక్క భవిష్యత్తుని మంచి గాడిలో పెట్టగలిగినటువంటి పరిస్థితి ఈ నవంబర్ నెల మీకు ఇచ్చేటువంటి స్థితి నడుస్తోంది. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ మాసంలో ఇందాక నేను చెప్పినట్లుగా కొద్దిపాటి రక్త సంబంధమైన సమస్యలు, అలాగే ఈ రవి బుధ కుజులు అంటే కుజుడు వ్యయస్థానంలో రవి బుధులు లగ్నంలో సంచరించినప్పుడు ఈ మాతృ సంబంధమైనటువంటి వర్గీయుల రీత్యా కానీ, ఈ పితృ సంబంధమైన వర్గీయుల రీత్యా కానీ, మేనమేమల రీత్యా కానీ కొద్దిపాటి కొంచెం చెడ్డ వార్తలు వినవలసిన పరిస్థితి రావటం, లేదా వాళ్ళ నుంచి కొంత విభేదాలు రావటం అనేటువంటిది కాస్త మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి అంశంగా గోచరిస్తోంది. అయినప్పటికీ మీ తెలివితేటలతో మీ జాగ్రత్తతో బంధురికాన్ని చెడగొట్టుకోకుండా బంధువుల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు, వాళ్ళ మంచి మన్ననలు పొందగలుగుతారు. కానీ ఇక్కడ ఇదంతా చూసిన తర్వాత మీరు సహజంగానే బంధువుల కంటే స్నేహితులే నయం అనేటువంటి ఒక నిశ్చితమైన అభిప్రాయానికి ఈ నవంబర్ నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్ళు రావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి రెండింట శని సంచరించటం వలన, గురుడు సంచరించటం వలన, అలాగే శుక్రుడు కేతువు కూడా ఎక్కువ కాలం పాటు ఈ సంచారం చేయటం వలన ధనుసు రాశిలో వీళ్ళకి కుటుంబ పరిస్థితులు మంచి క్రమశిక్షణతో కూడినటువంటి కుటుంబాన్ని ఏర్పరచడానికి ఎంతో శ్రమిస్తారు. ఆ శ్రమకి తగినటువంటి మంచి ఫలితాలను కూడా పొందుతారు. అంటే కుటుంబంలో ఒకళ్ళు ఒక పక్కకు లాగితే ఇంకొకళ్ళు ఇంకొక పక్కకు లాగి కుటుంబాన్ని అస్తవ్యస్తం చేయటానికి చూసేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మీకు ఈ నెలలో కుటుంబాన్ని ఒక గాడి మీద అంటే ఒకే తాడు మీద నడిపించటానికి తగినటువంటి ప్రణాళికలను రచిస్తారు. ఆ ప్రణాళికలో మీరు మంచి విజయాల్ని సాధిస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి విద్యార్థులకి విద్యాభివృద్ధి చాలా బాగుంది. ఉత్తీర్ణత శాతం చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగస్తులకి వాళ్ళకి తగినటువంటి మానసికమైన తృప్తి లభిస్తుంది. చక్కటి ఉద్యోగంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇక వ్యాపారస్తులకి నూతనంగా వాళ్ళకి చేసేటువంటి వ్యాపారాలకి ప్రారంభోత్సవం చేయటం కూడా ఈ నెల స్పష్టంగా జరుగుతుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు విపరీతంగా చేస్తారు. అంటే అక్కడ ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టవలసిన చోట మీరు ఎంతో జాగ్రత్తగా ఉండి ఎంతో ఆలోచనతో ఉన్న మీరు కూడా ఈ నెలలో శుభకార్యాల నిమిత్తం 100 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి చోట 200 ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఆ ఖర్చులు వృధా పోవు. అవి మీ మానసికమైనటువంటి సంతృప్తికి, సాటిస్ఫాక్షన్కి, మా బిడ్డల కోసం, మా బంధువుల కోసం మంచి శుభకార్యాల నిమిత్తం, దేవాలయాల ధర్మకార్యాల నిమిత్తం మంచి ఖర్చు చేశామనేటువంటి ఒక మంచి తృప్తి మీకు ఈ నవంబర్ నెల మిగిల్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక నిరుద్యోగులకి నిరుద్యోగాలు వస్తాయి. నిరుద్యోగులకి క్యాంపస్ సెలక్షన్స్లోనే ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఎవరైతే ప్రభుత్వోద్యోగాల కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు, చేస్తున్నటువంటి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ నవంబర్ నెల పూర్తి స్థాయిలో ఉద్యోగంలో కుదురుకునేటువంటి పరిస్థితి, ప్రభుత్వోద్యోగం దొరికేటువంటి పరిస్థితి, అంటే ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా దొరికేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక గతంలో రుణాలు చేసినటువంటివి చక్కగా తీర్చగలుగుతారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలని, కొత్త కొత్త వృత్తులని, వ్యాపకాలని మొదలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ నవంబర్ నెలలో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. శ్రీశైలం, షిరిడి వంటి క్షేత్రాలని, కాశీ వంటి క్షేత్రాలని చక్కగా సందర్శిస్తారు. ఈ శివానుగ్రహం వలన మీకు ఈ రవిగ్రహ దోషం పోతుంది. ఈ ఇందాక నేను చెప్పినప్పుడు రవి కొద్దిగా జన్మరాశిలో సంచరించేటప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయని మీకు చెప్పటం జరిగింది. ఈ రవిగ్రహ దోష పరిహారం కోసం మీరు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. లేని పక్షంలో కనీసం ఉదయం లేచిన తర్వాత తూర్పు తిరిగి సూర్యుడికి ఒక్క నమస్కారం చేయండి చాలు. ఆ నమస్కార ప్రియో భాస్కరః అన్నారు. అంటే సూర్యుడికి ఒక్క నమస్కారం చేస్తే ఆయన సంతోషించి ఎంతో ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇస్తాడు. 100 బారువుల బంగారాన్ని ప్రసాదించేటువంటి శమంతకమణిని ఇచ్చినటువంటి దేవాది దేవుడైనటువంటి సూర్యభగవానుడికి మీరు ఖచ్చితంగా ఈ నెల, మిగతా రోజుల్లో చేయటం మంచిదే, కానీ ఈ నెల మిస్ అవ్వకుండా సూర్యోదయం వేళకి వీలైనంత త్వరగా సూర్యుడికి ఒక్క నమస్కారం కనుక చేసుకునేటట్లయితే ఏ రకమైన అనారోగ్య సమస్యలు మీకు రావు. అలాగే మంచి ఆర్థికాభివృద్ధి, బంగారు వృద్ధి, స్వర్ణాభరణ వృద్ధి కూడా జరిగేటువంటి పరిస్థితి ఈ నెలలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి లక్కీ నెంబర్స్ ఏమిటంటే 7, 9, అలాగే ప్రతికూల సంఖ్యలు 2, 5. అలాగే లక్కీ కలర్స్ అంటే స్నఫ్ కలర్, అలాగే కాఫీపొడి రంగు. ఇవి మంచి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు. వ్యతిరేకమైన రంగులు ఏంటంటే తెలుపు రంగు, ఫుల్ వైట్ అండ్ వైట్ మాత్రం మీరు ఎటువంటి పరిస్థితుల్లో ధరించరాదు. ధరించినట్లయితే మీకు దృష్టి దోషం తగిలేటువంటి పరిస్థితి చక్కగా స్పష్టంగా కనపడుతోంది. అంటే ఎందుకు చెప్తున్నామంటే వృశ్చిక రాశి వాళ్ళ యొక్క మేధస్సుని చూసి ఈర్ష్యపడేటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను చూసి బాధపడేటువంటి వాళ్ళు మీరు వైట్ అండ్ వైట్ వేసినప్పుడు మాత్రం మిమ్మల్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తారు. లేదా వాళ్ళు దెబ్బతీయలేకపోయినా వాళ్ళ దృష్టి దోషం కూడా మిమ్మల్ని దెబ్బతీసే పరిస్థితి ఉంటుంది. కనుక మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుపు, పూర్తి స్థాయి తెలుపు రంగు మాత్రం పొరపాటును కూడా వాడకండి. ఈ ఒక్క నియమం పాటించడం ద్వారా మీరు దృష్టి దోషాన్ని నుంచి తప్పించుకోగలుగుతారు. ఇవి ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఈ నవంబర్ నెల మాస ఫలాలు, విశేషాలు. వృశ్చిక రాశి వాళ్ళకి కలిసొచ్చే వారాలుగా మంగళ గురువారాలుగా చెప్పబడుతున్నాయి. ఎందుకంటే ఈ వారాల్లో ఇందాక నేను చెప్పినటువంటి లక్కీ కలర్స్లో అలాగే లక్కీ నెంబర్స్ని ఉపయోగించుకుని మీ వాహనాలకి కానీ, గ్యాడ్జెట్స్కి కానీ, మీరు కొనేటువంటి కార్లు, బైకులు వీటికి కానీ, మీరు వాడేటువంటి దుస్తుల్లో కానీ ఈ అదృష్టకరమైనటువంటి రంగులని, నెంబర్లని వాడి మీరు మంచి అదృష్టాన్ని పొందాలని, చక్కటి జీవితాన్ని కుటుంబంతో గడపాలని, మంచి కుటుంబ సౌఖ్యాన్ని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.